హలో ఫ్రెండ్స్, మగువా ఓ మగువా సీరియల్లో నటిస్తున్న మల్లికారెడ్డి గురించి మీ అందరిలో కొందరికైతే తెలిసే ఉంటుంది. నలభై ఏళ్ళు దాటిన మల్లికారెడ్డి అయితే రీసెంట్గా పెళ్లి చేసుకొని అందరికీ షాక్కి గురి చేసిందనే చెప్పవచ్చు. అయితే ఈమెకి అది రెండో పెళ్లి. తన నాన్న గురించి అయితే తను ఈ పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. వాళ్ళ నాన్న, అమ్మ నువ్వు ఎన్ని రోజులు ఇలా ఒంటరిగా ఉంటావు, నీకంటూ ఒక తోడు ఉండాలి కదా, నువ్వు పెళ్లి చేసుకో అని అన్నాడనేసి మల్లిక అయితే చెప్పడం జరిగింది. అందుకే తనైతే పెళ్లి చేసుకుంది. అయితే నలభై ఏళ్ళు దాటిన మల్లిక అయితే మనందరితో అయితే పెళ్లి అయిన మూడు నెలలకే గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవడం జరిగింది. ఇది విన్న నెటిజన్లు అయితే అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారనే చెప్పవచ్చు. అయితే మల్లిక షేర్ చేసిన గుడ్ న్యూస్కి అయితే కింద అయితే చాలా మంది సెలబ్రిటీలు కంగ్రాచులేషన్స్ మల్లిక అనేసి అయితే విషెస్ అయితే చెప్తున్నారు. మరి మల్లిక షేర్ చేసిన గుడ్ న్యూస్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న లింక్ పై క్లిక్ చేసి మొత్తం వీడియోని అయితే చూసేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. Bye bye.